narendramodi గారి నాయకత్వం, narendramodi గారి నాయకత్వం.
భారతీయ జనతా పార్టీ భీమదేవరపల్లి మండల శాఖ అధ్యక్షులు శ్రీరాము శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు narendramodi గారికి పాలాభిషేకం చేయడం జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో లేకున్నా గత పదమూడు సంవత్సరాలుగా brs party, congress పార్టీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఏలినా ఒక్క రూపాయి కూడా అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీలు ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతో, narendramodi గారి నిధులతో మాత్రమే ఈ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నేషనల్ హైవే హైవే రోడ్లు దాదాపుగా లక్ష కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. గ్రామ పంచాయతీలలో నిధులు narendramodi గారు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలకు బియ్యం కానీ పప్పు దినుసులు కానీ ఏ ఒక్క సర్వరోగినికి ఒక జిందా తిలస్మాత్ అన్నట్టుగా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో లేకున్నా కానీ narendramodi గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఇస్తా ఉన్నారు. మనకు కూత వేట్లో ఉన్నటువంటి వరంగల్ మామునూరు క్యాంపులో నాలుగు వందల యాభై కోట్లతో ఈరోజు విమానాశ్రయాన్ని కూడా ఈరోజు ఉత్తర్వులు జారీ చేయడం చాలా సంతోషకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి bandisanjaykumar గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.